వికలాంగుల హక్కులు సాధిస్తాం. వికలాంగుల హక్కులు సాధిస్తాం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రోజు నవీపేటలో రస్తా రోకో చేసి మేము కలెక్టర్ మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈరోజు మాకు రోడెక్కే పరిస్థితి వచ్చింది కాబట్టి మేము ఖచ్చితంగా మా డిమాండ్స్ పూర్తి చేసే వరకు మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క మండలాలలో ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడించబోతున్నాము. ఎందుకంటే మాకు డబల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పి ఇంత మట్టికి ఎక్కడ ఇచ్చిన దాఖితాలు కనిపిస్తలేవు. అంత్యోదయ కార్డు కూడా ఇప్పటిదాకా ఎవరికి నిరుపేదలైన వికలాంగులని గుర్తించి 35 కిలోల బియ్యం ఇవ్వాలి. మళ్ళా దళిత బంధు ఏ రకంగా ఇస్తున్నారో అది వికలాంగుల బంధు కూడా కావాలి. మళ్ళీ రెండోది ఈ మన రోస్టరెస్ట్ పాయింట్లు అది కూడా మాకు 7% కావాలి. ఇప్పుడు దాకా ట్రై సైకిల్స్ ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా ట్రై సైకిల్స్ కానీ వీల్ చైర్స్ కానీ సంకకర్రలు కానీ ఇక్కడ ఎక్కడ కూడా లేదు. మా శాఖ మాకు ఇచ్చిన అంతవరకు అయితేనే, మా శాఖ వస్తేనే మేము ఏదైనా డిమాండ్స్ పూర్తి చేయగలుగుతాము. మా శాఖ మాకు కూడా ఖచ్చితంగా మా శాఖ మాకు కావాలి, మా డిమాండ్స్ మాకు. ఇప్పుడు ఏదైతే మెడికల్ సర్టిఫికేట్స్ మన సద్రం క్యాంపులు దీంట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమంటున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు ఎవరు చేసుకోవాలి? అందరికీ తెలుసా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని? కొంతమందికి దరఖాస్తులు చేసుకోవడం కూడా తెలియకపోవడం, అందులో పర్సెంటేజ్ తక్కువ వేయడం. ఇక్కడ కూడా ఏదైతే సద్రం క్యాంపు సర్టిఫికెట్లు ఇస్తున్నారో ఇక్కడ కూడా అవకతవకలు జరుగుతున్నాయి. సద్రం సర్టిఫికెట్ల మీద కూడా మేము మళ్ళీ ఒక్కసారి ఉద్యమం చేసి ప్రతి ఒక్క వికలాంగుడికి, అర్హులైన వికలాంగుడికి సద్రం సర్టిఫికెట్ ఇప్పించే వరకు మరో ఒక ఉద్యమం సాగుతుంది. మండల వారీగా సద్రం సర్టిఫికెట్లు ఇచ్చే రకంగా క్యాంపులు వేసి సద్రం సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఎందుకంటే చాలా మట్టికి వికలాంగులు, అర్హులైన వికలాంగులు నష్టపోతున్నారు. అనార్హుడు సర్టిఫికెట్ తీసుకొచ్చి ఈరోజు 4,000 రూపాయల పెన్షన్ ఎత్తుకోనికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అర్హులైన వికలాంగులని కొట్టేసి అనర్హుడు ఏదైతే అంటే వికలాంగులని సర్టిఫికెట్లు కొట్టేసి అర్హుడైన వికలాంగులకు సర్టిఫికెట్లు ఇప్పించాలి.
నా పేరు సుజాత సూర్యవంశీ, జాతీయ మహిళా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.